Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. Summer వచ్చేసింది అండ్ మన తెలుగు వంటల్లో పచ్చళ్ళు లేకుండా ఎలా చెప్పండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో మనం చేయబోతున్న మౌత్ వాటరింగ్ పచ్చళ్ళు చూసేద్దాం. మామిడికాయ తురుము పచ్చడి, మామిడికాయ తొక్కుల పచ్చడి, అలాగే మన ఆల్ టైమ్ ఫేవరెట్స్ ఆవకాయ పచ్చడి చేసేద్దాం రండి. ఈ పచ్చళ్ళు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇమాజిన్ టేస్ట్ అయితే ఒక రేంజ్ లో ఉందనుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, please don't skip the video. ఎందుకంటే మొత్తం ఆ కొలతలతో చెప్తాం కాబట్టి ఆ కొలతలు మీరు కరెక్ట్గా తెలుసుకోవాలి కాబట్టి స్కిప్ చేయొద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పచ్చడి లవర్స్తో తప్పకుండా షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది మీలాగా చూడగలుగుతారు. Okay, let's spice up this summer and please subscribe guys. Guys, మామిడికాయ పచ్చడి ఎప్పుడు పడితే అప్పుడు పట్టకూడదు, దానికంటే ఒక కరెక్ట్ సీజన్ ఉంటుంది. అదే ఈ రైట్ సీజన్ సమ్మర్ అనమాట. సమ్మర్లో సమ్మర్లో చేయడం వల్ల కాయ అనేది ఆ ముక్క అనేది గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో సమ్మర్ అనేది బెస్ట్ సీజన్ అనమాట ఈ మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి. Guys, guess what, daddy ఫ్రెండ్కి మామిడికాయ తోట ఉంది అండ్ ఆయన మనకి ఫ్రెష్గా ట్రీ నుంచి డైరెక్ట్గా మామిడికాయలు పంపించారు. చూడండి పచ్చగా గట్టిగా ఎంత బాగున్నాయో. Now let's get into the video. ఇప్పుడు ఏంటిదంటే ముందుగా మనం ఆ మామిడికాయలన్నింటినీ ఒక ఒక దాంట్లో తీసుకొని ఒక పెద్ద టబ్ తీసుకున్నాను నేనైతే. పెద్ద టబ్ తీసుకొని దాంట్లో మామిడికాయలన్నీ వేసి శుభ్రంగా వాటిని వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత ఎక్కడ తడి అనేది కాయకి చిన్న కూడా తడి లేకుండా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక గుడ్డ పెట్టి వైప్ చేసుకోవాలన్నమాట. అలా మొత్తం చేసుకున్న తర్వాత క్లీన్గా చూపించినట్టు ఇలా ఉంటుంది. అలా చూపించిన తర్వాత ఫస్ట్ మనం తురుము పచ్చడి చేసేద్దాం. ఫస్ట్ నేనేంటిదంటే ఒక పది కాయలు తీసుకున్నాను. పది కాయలు తీసుకొని వాటిపైన తోలు తోలు ఉంటుంది కదా, ఆ తోలుని తీసేసాను. పీలింగ్ చేసేసిన తర్వాత మొత్తం తురిమేసాను అనమాట. తురిమాను, ఇంకా గ్రేట్ చేశాను మొత్తం. అది పది కాయల వరకు గ్రేట్ చేశాను. అదంతా తురుమటానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. మీరు ఏదో ఒక ఒక బౌల్ తీసుకోండి, ఆ బౌల్ని అన్నిటి మెజర్మెంట్స్కి వాడాలన్నమాట. కొలతలకి మీరు అదో ఏదో గిన్నె వాడాలి. ఇప్పుడు నేనేం చేశానంటే ఆ బౌల్ ఉంది కదా, ఆ గ్లా ఆ గ్లాస్ బౌల్, అది నేను తీసుకున్నాను. సేమ్ అదే కొలతలు ఆ బౌల్ అదే ఆ గిన్నె కొలతలతోనే నేను చేశాను అనమాట. నాకు తురిమింది ఆ గిన్నె ఆరు గిన్నెలు వచ్చింది. ఆ ఆరు గిన్నెలకి నేను అర గిన్నె ఉప్పు తీసుకున్నాను. ఉప్పు తక్కువే తీసుకోండి, తర్వాతైనా మనం యాడ్ చేసుకోవచ్చు. కారం ఒక కప్పు తీసుకున్నాను, తర్వాత అవసరమైతే ఎక్కువ తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. అందుకని నేను ముందుగా సుమారుగా తక్కువగానే తీసుకున్నాను. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే కష్టం అండి, అందుకని ముందుగానే మనం కొంచెం యాడ్ చేసుకుంటే దాని తర్వాత సరిపడ ఉప్పుని మనం యాడ్ చేసుకోవచ్చు.
సో అదంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఉంచుకోండి. కొంచెం చిటికెడ చిటికెడ పసుపు వేసుకొని కలుపుకొని ఉంచుకో.
ఒక కడాయి తీసుకొని కడాయిలో రెండు స్పూన్ల మెంతులు వేసుకొని మెంతులు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చిన్న గ్లాస్ అంతా ఆవాలు తీసుకోవాలి. ఆవాలు అనేది మీ మీ చాయిస్ అండి, ఎందుకంటే అది మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అలా దాన్ని బట్టి తీసుకోవాలి. ఆవాలు మెంతులు ఇదంతా కలిపి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసుకొని కొంచెం కొంచెంగా నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు కరుగుతుంది, అలాగే ఆవాలతో పాటు గ్రేవీ వస్తుంది కాబట్టి కొంచెం చూసి చూసి వేసుకోండి. ఎందుకంటే మెంతుల్లో కూడా కొంచెం చేదు అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా కలుపుకోండి. కలుపుకుంటే మీకు తెలిసిద్ది ఎంత మోతాదులో సరిపోతుంది లేదా అనేది తెలుస్తుంది. ఉప్పు కరిగిద్ది కాబట్టి మీకు గ్రేవీ కూడా బాగానే వచ్చేస్తుంది. ఓకే, ఫైనల్ లుక్ మాత్రం ఇలా ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది, చూసేయండి.
తర్వాత ఇప్పుడు మనం తాలింపు ప్రిపేర్ చేయబోతున్నాం. కడాయి తీసుకోండి. కడాయిలో సరిపడి నూనె తీసుకున్న తర్వాత ఆ నూనె కాగిన తర్వాత ఏడు ఏడు ఎండుమిరగాయలు మిరగాయలు వేగిన తర్వాత అలాగే తాలింపు గింజలు వేయండి. త్రీ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేయండి. దాని తర్వాత అది వెల్లుల్లి రబ్బలు తీసి వేయండి. వేసిన తర్వాత వెల్లుల్లి రబ్బలు కాగిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేయండి. ఆ నూనె మాత్రం నూనె మొత్తం చల్లారిన తర్వాతే ఆ మనం ప్రిపేర్ చేసిన ఆ పచ్చడిలో వేయండి. లేదంటే పచ్చడి అనేది ఎక్కువ నిలువ ఉండదు. మీకు ఎక్కువ కాలం నిలువ ఉండాలి అని అనుకుంటే, ఒక నాలుగు నెలల పాటు ఉండాలి అనుకుంటే ఆ నూనె అంతా చల్లారిన తర్వాతే వేయండి. ఒకవేళ డైరెక్ట్గా వేడివేడిది వే వేసేయాలనుకుంటే మాత్రం అది నిలువ ఉండదండి. సుమారు ఒక ఒక నెల ఉంటుందేమో అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇంకా ఎక్కువ ఎక్కువ కాలం నిలువ ఉండాలనుకుంటే మీరు మాత్రం చల్లారిన తర్వాత నూనె వేయండి. ఆ చల్లారిన నూనె వేస్తే మాత్రం మీకు ఫోర్ ఒక ఫోర్ మంత్స్ నిల్ నిల్వ ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ఇంకా మనం మామిడికాయ తురుము పచ్చడి రెడీ. గాయస్, ఇప్పుడు మనం తొక్కుల పచ్చడి చేయబోతున్నాం. దీనికి ముందుగా మనం కాయలన్నీ కడిగేసి శుభ్రంగా వాటర్లో కడిగేసి వాటిని పూర్తిగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు నేను పది కాయలు తీసుకున్నాను. ఆ పది కాయలకి శుభ్రంగా తోలు తీసేసిన తర్వాత వాటిని సన్న ముక్కలుగా తరగాలి. చిన్న చిన్న ముక్కలుగా మీకు నచ్చిన విధంగా అలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఏదైనా సరే ఒక గిన్నెని యూస్ చేసి దాంతో కొలతలు తీసు అదే గిన్నెని ఉప్పు కారానికి కూడా ఉపయోగిస్తాము. సో అందుకని ఒకే గిన్నెని యూస్ చేయండి. ఆ ఒక గిన్నెది ఇప్పుడు నేను యూస్ యూస్ చేసే గిన్నెతో నాకు మొత్తం ఆరు గిన్నెలు వచ్చాయి. ఆరు గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చాయి. అయితే ఇప్పుడు నేను దాంట్లో రెండు గిన్నెలు మామిడికాయ ముక్కలను పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే పచ్చపచ్చగా గ్రైండ్ చేసేసి వాటిని వీటిలో యాడ్ చేసేస్తాను. అప్పుడు ఇంకా మనకి గ్రేవీగా నీట్గా చాలా బాగుంటుంది తొక్కుల పచ్చడికి. ఇప్పుడు అరకప్పు అరకప్పు ఉప్పు అలాగే కప్పు కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనం మెంతుల పిండి ఇప్పుడు మనం మెంతుల పిండి తయారు చేయబోతున్నాం. ఒక కడాయి తీసుకోండి, దాంట్లో రెండు స్పూన్ల మెంతులు వేసుకొని వాటిని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఆ గ్లాస్ అంతా ఆవాలు వేసుకోండి. ఆ ఆవాలు వేసుకున్న తర్వాత వాటిని గ్రైండ్ చేసేసుకొని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత
మళ్ళీ నేను ఇందాక మనం రెండు కప్పులు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా మామిడికాయలు, వాటిని కచ్చాపచ్చాగా ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసేయండి. ఈ గ్రైండ్ చేసిన తర్వాత ఈ మెంతుల పిండిని ఆ దాంట్లో కలిపేసేయండి మన పచ్చడిలో. అది చూసుకొని కలుపుకోండి, ఎందుకంటే మెంతులు మెంతుల్లో చేదు ఉంటుంది కాబట్టి మీకు సరిపడా చూసుకొని కలుపుకోండి. అలాగే ఇంకా మనం కచ్చాపచ్చాగా దంచిన మామిడికాయ ముక్కల్ని కూడా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేయండి, బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ ఆయిల్ ప్రిపేర్ చేద్దాం.
గైస్ ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. కడాయిలో నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఎనిమిది ఎండుమిరగాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి వేగాక కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే ఆవాలు మూడు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఆవాలు వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకోండి. వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఇదంతా నూనె అంతా చల్లారిన తర్వాత ఇందాక మనం పచ్చడి చేసుకొని ఉంచుకున్నాం కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ట్రాన్స్ఫర్ చేసి మొత్తం పూర్తిగా కలుపుకోండి. ఆరిన తర్వాతే కలపండి. ఇప్పుడు మనం సూపర్ డూపర్ ఆవకాయ పచ్చడి చేయబోతున్నాం. మామిడికాయలను శుభ్రంగా నీటిలో కడుక్కున్న తర్వాత వాటిని తుడిచేయండి. తుడిచిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట.
ముందుగా హాఫ్కి కట్ చేసుకోండి, టెంకాయతో సహా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసేయండి. మామిడికాయలు కత్తిపీటతో చాలా ఈజీగా తెగుతాయండి. కట్ చేసుకున్నప్పుడు వాటిపైన ఒక లేయర్ అనేది వస్తుంది, ఆ లేయర్ని మనం తీసేయాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అది నేను చూపిస్తున్న డబ్బా కేజీ డబ్బా అండి. ఆ కేజీ డబ్బాకి మాకు నాలుగు కేజీలు మామిడికాయ ముక్కలు వచ్చాయి. మామూలుగా ఒక కేజీ మామిడికాయ ముక్కలకి ఒక గిద్ద కారం, ఒక గిద్ద ఉప్పు, గిద్ద ఆవాల పిండి, అలాగే కొంచెం మెంతి పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మాకు వచ్చింది నాలుగు కేజీల మామిడికాయ ముక్కలు కాబట్టి సో నాలుగు గిద్దల కారం, నాలుగు గిద్దల ఉప్పు, నాలుగు గిద్దల ఆవపిండి వేసుకోవాలి. అలా కొంచెం మెంతిపిండి వేసుకొని కలుపుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. అలాగే దానికి సరిపడా నూనె వేసుకోవాలి. ఈ నూనె మాత్రం పచ్చిదే వేసుకోవాలండి, మేము శనగ నూనె వాడాం. పచ్చి పచ్చి నూనె వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఉంచుకోవాలి. అలా మూడు రోజుల పాటు ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. అలాగే కొన్ని చిన్నులపాయల రబ్బలు ఒలిచి వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒక మూడు రోజుల తర్వాత కలిపిన తర్వాత ఇంక మీరు స్టోర్ చేసుకోవడమే.
గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys.
అలాగే మీకు ఏమేమి పచ్చళ్ళు కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.